హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది సండే మినీ వ్లాగ్ అండి. తెల్లతో 5:30కి అంతా లేపేశారు ఈరోజు మా ఇంటాయన. లేచిన తక్షణం ఫేస్ వాష్ చేసుకొని పాలు పెట్టేశాను. చికెను, ఫిష్ తెచ్చారండి మా ఇంటాయన. ఎక్కడికో బిన్న వెళ్ళాలి, టిఫిన్ కొంచెం బిన్న చేసేయని. 2 డేస్గా ఒళ్ళు హుషారు లేదు, దానికి ఇలా అందరు వంట అడ్జస్ట్ చేసుకోండి. పులుసు పెట్టేశాను చికెన్కి. చికెన్ పెట్టాను ఫస్ట్. ఇడ్లీ మళ్ళీ పోసుకుందాము 7:30కి అలాగా అనేసి అని ఫస్ట్ చికెన్ చేసేసామంటే మనకి ఈజీగా ఉంటుంది కదా. తర్వాత ఇడ్లీ కూడా పోసి పెట్టేసాను. అందులో మా పిల్లోళ్ళు లేచి ఫ్రెష్ అయ్యి అంతా అయిపోయింది, అందరూ తినేసారు. నేనే లాస్ట్. ఇప్పుడు 8 అవుతుంది, తినేసాను. పులుసు కొంచెం వేడి చేశాను, దానికి పొగలు వస్తున్నాయి. ఇడ్లీలు చల్లగా ఉన్నాయి. సరే, పని ఉందని వంట రూమ్లోనే తినేసానండి. ఈరోజు రెండు ఇడ్లీలు తిన్నాను, ట్యాబ్లెట్స్ వేసుకున్నాను. ఓకే, అంత పని అయింది. ఇప్పుడు మధ్యాహ్నం అండి అన్నము, చేపల పులుసు, తల, తొక్క ఇవి మాత్రం కొన్ని పీసెస్ వేసి పులుసు పెట్టాను అంతే. మళ్ళీ తినేది లేదు మేము. మండే తినము, ట్యూస్డే తినము కదా, ఫ్రిడ్జ్లో పెట్టి ఊరికే తినకూడదు అనేసి అని ఎక్కువ చేయలేదండి. మా అబ్బాయికి తలకాయ అంటే ఇష్టం అని తను తలకాయ వేయమన్నాడు, అదే వేస్తున్నాను ఇక్కడ. చేపల పులుసు రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి, ఫిష్ కర్రీ అనేసి అని. నేను ఫుల్ రెసిపీ పెడతాను. లాంగ్ వీడియోలందరూ నాకు ఇంకా అలవాటు అవ్వట్లేదు, వ్యూవర్స్ కూడా ఇంకా ఎక్కువ అవ్వట్లేదు, దానికి రావట్లేదు అనేసి అని లాంగ్ వీడియో వద్దనుకొని షార్ట్స్లోనే పెడదామని ఫిక్స్ అయ్యాను. ఫిష్ కర్రీ బాగా వచ్చిందండి ఈరోజు. ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నిందంట చేప, దానివల్ల బాగా ఫిష్ కర్రీను బాగా వచ్చింది. ఇది మా పాపకి. అలాగే అండి, సంక్రాంతికి, భోగికి, వీటికన్నిటికీ ఆఫర్స్ అన్నీ. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తాను. పొంగల్ స్పెషల్ ఆఫర్, కాంబోస్ అన్నీ ఉన్నాయి. ఈ నెంబర్కి డిఎం చేయండి, నేను ఏమేమి ఉన్నాయని సెండ్ చేస్తాను. అలాగే అండి, ఏం కాంబో సెట్స్ 99 ఇంకా 399 దాకా ఉందండి. మీకు ఏది కావాలో మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్కి డిఎం చేయండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే మీకు సిల్క్ థ్రెడ్ యాక్సెసరీస్ అంతా తీసుకోవచ్చు. ఓకే అండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి.